Sri Lakshmi Narasimha Swamy ఉగ్ర narasimha రూపం గురించి మనకు తెలుసు. అయితే ఈ దేవాలయంలో మాత్రం Narasimha Swamy ఎనిమిది తలలతో షోడశ బాహువులతో మరింత గంభీరంగా విశేష రూపంతో దర్శనమిస్తున్నాడు. మరి ఆ దేవాలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలం నరసింహులపల్లిలో ఈ ఆలయం ఉంది. దేవుని గుట్టుగా పిలిచే ఇక్కడ పురాతన శైవ వీరభద్రాలయాలు కొలువై ఉన్నాయి. రాష్ట్రకూటుల కాలంలో అంటే ఎనిమిదో శతాబ్దంలో కట్టిన లక్ష్మీ నృసింహ విశ్వనాథాలయాలతో పాటు కాకతీయుల కాలం నాటి మల్లికార్జున, సోమనాథ వీరభద్రాలయాలున్నాయి. అందుకే ఈ ఊరిని కోట్ల నరసింహులపల్లి అని, అంతమంది దేవతలు ఒక్కచోట కొలువయ్యారు గనుక ఆ కొండను దేవుని గుట్ట అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో మహాలక్ష్మి సమేతంగా Narasimha Swamy వెలిశాడు. ఇక్కడ దేవాలయ పైకప్పు మీద లోపలి వైపు ఎనిమిది ముఖాలు, పదహారు చేతులతో పెద్ద రాయి మీద చెక్కిన అష్టముఖ Narasimha Swamy విగ్రహం దేశంలోనే అరుదైనది. విశాలమైన గ్రానైట్ రాయి మీద చెక్కి ఉన్న ఈ రూపంలో ప్రస్తుతం మూడు తలలే స్పష్టంగా దర్శనమిస్తున్నాయి. వైఖానస ఆగమ పరమేశ్వర సంహితతో స్వామి పదహారు చేతుల్లో ఏమేమి ధరిస్తాడనే వివరణ ఉంది. ఇక్కడ కుడివైపు కింద హస్తంలో హిరణ్యకశిపుని తల ఉంటుంది. రెండు ప్రధాన హస్తాలు దానవుడి పేగులు తీసి మెడలు వేసుకున్నట్టు కనిపిస్తాయి. మరో చేయి రాక్షసుణ్ణి కోరుతున్న భంగిమలో ఉండగా మిగతా చేతులు శంఖచక్రాలు ధరించి అభయముద్రలతో ఉన్నాయి. ఇది ఎకరాల్లోని దశావతార గుహ కాంచీపురంలోని వైకుంఠ పెరుమాళ్ గుడిలోని పోరాట దృశ్యంలోని నరసింహుడి రూపాలను పోలి ఉంటుంది. ఈ దేవాలయం ఎనిమిది తొమ్మిది దశాబ్దాల మధ్యకాలంలో నిర్మితమైంది. అయితే కొండపైన గాని గ్రామంలో గాని ఈ దేవాలయ నిర్మాణానికి సంబంధించిన శాసనాలేవి ఇప్పటివరకు దొరకలేదు. శిఖరాగ్రాన నందరాజుల కాలం నాటిదిగా చెప్పే రాతికోట ధాన్యాగార శిథిలాలు మనకి కనిపిస్తాయి. ఈ ఆలయం ఎదురుగా వాయువ్య దిశలో సీతారామాలయం ఉంది. దేవాలయానికి పశ్చిమ దిశ పదహారు స్తంభాల మండపం ఉంది. ఇక ఈ గుట్ట మీద వెలసిన విశ్వనాథాలయాన్ని ఆనుకుని సహజసిద్ధంగా ఓ కోనేరు ఏర్పడింది. ఇందులో నీళ్లు ఇప్పటికీ ఊరుతూనే ఉంటాయి. ఈ దేవాలయాన్ని ఆదిశంకరాచార్యులు దర్శించారని చెబుతారు. అంతేకాదు, పౌర్ణమి నాటి అర్ధరాత్రి నాగదేవత Narasimha Swamy ని దర్శించుకుంటుందని ఉపాసకులు చెబుతారు. శని కుజగ్రహ దోష నివారణ, వివాహ సంబంధ ఆటంకాలు, సంతానం కోరుకునేవారు Narasimha Swamy ని ప్రత్యేకంగా అర్చిస్తారు. పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో రామడుగుకి చెందిన కల్వకోట కృష్ణయ్య దేశపాండ్యకి Narasimha Swamy కలలో కనిపించే గుడి నిర్మాణానికి ఆదేశించారట. అప్పటి నుంచి కల్వకోట వంశస్థులే దేవాలయ సేవ చేస్తూ ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఆలయాలు జీర్ణ వ్యవస్థకు రావడంతో మళ్లీ వాటి పునరుద్ధరణ కార్యక్రమాన్ని కల్వకోట రంగారావు కుటుంబం చూసుకుంటోంది.
శైవపీఠాధిపతి కందుకూరి శివానందమూర్తి స్వామితో విశ్వనాథాలయంలో అన్నపూర్ణ, గణపతి, నందికేశ్వరుల విగ్రహాలు ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి ఈ దేవాలయానికి నిత్య ధూపదీప నైవేద్యాలు మొదలయ్యాయి. ఈ విధంగా వెలసిన నరసింహస్వామికి చైత్ర పౌర్ణమి నుండి మూడు రోజుల పాటు దేవాలయంలో త్రయాహ్నిక వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.